అరఫాత్లో ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉండవచ్చు? జిల్ హజ్ తొమ్మిదో తేదీ మధ్యాహ్నం నుండి జిల్ హజ్ పదో తేదీ ఉదయం వరకు. అల్లాహ్ ప్రతి పగటికి ఒక రాత్రిని సృష్టించాడు. అది పగటి కంటే ముందు వస్తుంది. అయితే షరియత్ ప్రకారం ఒక పగటికి రాత్రి అనేది లేదు. అది ఏ పగలు? యౌమున్నహర. ఈ పగటికి రాత్రి లేదు. ఎందుకంటే యౌమున్నహర కంటే ముందు రాత్రి షరియత్ ప్రకారం అర్ఫా రాత్రిగానే పరిగణించబడుతుంది. అందుకే హాజీలు అర్ఫాత్కు చేరలేకపోయినా ఆ రోజు రాత్రి ఏ సమయంలోనైనా లేదా ఉదయం వరకు అర్ఫాత్కు చేరుకున్నా అతను అర్ఫాత్లో ఉఖూఫ్ బస చేసినట్లుగానే పరిగణించబడుతుంది. అతని హజ్ నెరవేరుతుంది. షరీఅత్ ప్రకారం రెండు రాత్రులు కలిగిన పగలు ఏది? అరఫా రోజు అంటే ఒక రాత్రి అరఫా కంటే ముందు రాత్రి, రెండవది అరఫా తర్వాత రాత్రి.